శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 22వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రేపటి రోజున లభించబోతూ ఉంది. మనోబలంతో మీరు విజయాలను అయితే సాధిస్తారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. గతంతో పోలిస్తే ఉత్తమమైన కాలం నడుస్తూ ఉంది. చిన్నపాటి అవరోధాలు ఏమైనా ఎదురైనా కానీ నిరాశ మాత్రం పడవద్దు. మానవ ప్రయత్నం కొనసాగించాలి. ఆర్థిక విషయాలలో మీరు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. విజయాలను మీరు సాధిస్తారు. లోతుగా ఆలోచించిన తర్వాతనే మీరు ఏ నిర్ణయం అయినా కానీ తీసుకోవాలి. ఆదాయ మార్గాలు రేపటి రోజున పెరుగుతాయి. బుద్ధిబలంతో మీరు వ్యవహరించండి. మిత్రుల సలహాలు మీకు అయితే మేలు చేస్తాయి. క్రమశిక్షణతో ఉద్యోగంలో విజయాలను మీరు అందుకుంటారు. అపార్థాలకు తావివ్వకండి. కొందరు మీ ఓర్పును పరీక్షిస్తారు. రేపటి రోజున అదృష్టకాలం మీకు ప్రారంభం అవుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి గోచరిస్తుంది. సమాజంలోనూ గౌరవం పెరుగుతుంది. తెలివిగా మీరు వ్యవహరిస్తూ గణనీయమైన లాభాలను అయితే అందుకుంటారు. పెట్టేటటువంటి పెట్టుబడుల యొక్క విలువ అనేది పెరగబోతూ ఉంది. మీ కారణంగా కొందరికి రేపటి రోజున మేలు జరుగుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను మీరు రేపటి రోజున తీసుకుంటారు. ఆత్మీయుల సలహాలు మీకు మంచిని చేస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడిని మీరు అయితే జయిస్తారు. పనులని వాయిదా వేయకండి. నలుగురితోనూ మీరు స్నేహంగా మాట్లాడండి. మీరు చేసే ఆలోచనలు పక్కదారి పట్టించకండి. రేపటి రోజున చేపట్టిన ప్రతి పనులను కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో మీకు అయితే కలిసొస్తుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. భవిష్యత్తు అవసరాల గురించి ఆలోచించాల్సిన సమయం ఇది. కుటుంబానికి ఉపయోగపడే పనులను మీరు చేస్తారు. మనోబలంతో మీరు ఒత్తిడిని జయిస్తారు. శుభప్రదమైనటువంటి సమయం సాగుతుంది. ఉద్యోగులకు ఉన్నత లభిస్తుంది. గతంతో పోలిస్తే మీకు మేలైన ఫలితాలను అయితే సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలను మీరు అందుకుంటారు. పెట్టే పెట్టుబడులలో లాభాలు పొందుతారు. ఇంతకాలం మిమ్మల్ని వేధిస్తున్నటువంటి విఘ్నాలు అయితే ఇక తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున విద్యార్థిని విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. చదువుల విలువ మీకు బాగా తెలుస్తుంది. ఉద్యోగ కార్యాలయంలోనూ మీరు చేసే పనులు అన్నీ కూడా టైంకి పూర్తి చేస్తారు. పై అధికారులు కూడా మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారు. అప్పుల బాధల నుండి మీరు బయటపడతారు. ఆగిపోయినటువంటి శుభకార్యాలు మళ్ళీ మొదలుపెట్టి పూర్తి చేస్తారు. రేపటి రోజున ఆరోగ్యం పైన శ్రద్ధ చూపాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.